నగరంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో వరద నీరు పొంగుతూ లోతట్టు ప్రాంతాలను ముంచేశాయి. దీంతో వరద వల్ల పేరుకుపోయిన బురద, చెత్త, కొట్టుకు వచ్చిన వ్యర్థాలతో దోమల సంఖ్య పెరిగి స్థానికులను కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. దోమకాటు వల్ల వివిధ వ్యాధులు ప్రబలి ఆసుపత్రుల పాలవుతున్నారు. వాతావరణ మార్పులు, తరచూ వర్షాలు కురుస్తుండటంతో పారిశుద్ధ్యం క్షీణించి దోమలు వృద్ధి చెందుతున్నాయి.
వాతావరణ మార్పులు, కురిసిన వర్షాలతో బస్తీలు, కాలనీలు జలమయమయ్యాయి. పేరుకుపోయిన బురద, చెత్త, ఇళ్ల పక్కనే ఉన్న నాలాల్లోని మురుగునీటి వల్ల దోమలు వృద్ధి చెంది ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. దోమల నివారణ చర్యలు చేపట్టేందుకు వాతావరణం కూడా అనుకూలించకపోవడంతో దోమల బెడద తీవ్ర రూపం దాల్చింది. ఖైరతాబాద్, యూసుఫ్గూడ, జూబ్లీహిల్స్, బోరబండ తదితర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు దోమల వల్ల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
ఇక్కడ మోతినగర్ స్నేహపురి కాలనీలో ఫుల్గా దోమలు అయితే అసలు ఎక్స్ట్రీమ్ ఉన్నాయి, చాలా ఎక్కువ ఉన్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే మీకు చెత్త అక్కడ ఫుల్గా ఉన్నా కూడా డంప్ యార్డ్ దగ్గరే ఉంది కాబట్టి మాకు ఇంకా చెత్త ఫుల్ ఎక్కువ ఉన్నాయి దోమలు అయితే. అసలు లిటరల్గా మేము డోర్లు వేసుకున్నా, ఎన్ని అగరబత్తులు పెట్టుకున్నా మళ్ళీ అదే కదా మాకు పాయిజన్ అవుతుంది. ఏ మాత్రం ఇన్ని దోమలు ఉన్నాయి, ఎప్పుడు కూడా అట్లీస్ట్ వారానికి ఒక్కసారి వచ్చి ఈ దోమల మందు కొట్టినా కూడా మాకు రిలాక్సేషన్ ఉంటుంది. అసలు దోమల మందు కొట్టేది లేదు, చేసేది లేదు, అసలు ఏం అసలు ఒక్కరు కూడా పట్టించుకోవట్లేదు. ఇటు పక్క కొంచెం ఎవరైనా పట్టించుకుంటే మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే డెంగ్యూ వస్తుంది, బ్లడ్ ప్లేట్ మళ్ళీ అదొక మాకు ప్రాబ్లమ్స్ కదా. ఇప్పుడు డే టు డే లైఫ్లో ఆల్రెడీ ఉండేవే మేము పోరాడుతూ మళ్ళీ ఇదొక ప్రాబ్లం అవుతుంది మాకు. అధికారులు ఎవరైనా కానీ ఒక్కసారి వచ్చి 6 o'clock పైన వచ్చి ఒకసారి రోడ్డు మీద నించోమని చెప్పండి. ఒక 10 నిమిషాలు నించుంటే చాలు. వాళ్ళు నించోగలిగితే మీరు దోమల ముందు కొట్టాల్సిన అవసరం లేదు. ఇట్లా ఉందంటే ఎక్స్ట్రీమ్ ఉంది ఇక్కడ.
2-3 మంత్స్ కాదు, చాలా 3-4 ఇయర్స్ నుంచి ఈ వర్షం పడినప్పుడు చాలా దోమలు వస్తున్నాయి. ఈడ గవర్నమెంట్ కానీ ఈడ ఎవరైనా కానీ దానికి పట్టించుకుంటలేరు. ఈడ పక్కనే మన దగ్గర బొందలగడ్డ ఉంది, కింద వెళ్తే మోరి ఉంది, అది వాటర్ వస్తుంది, మొత్తం దోమలు వస్తాయి. చాలామంది డెంగ్యూకి అది అయిపోతున్నారు. 1 వీక్ డెంగ్యూతోని ఎట్లా ఉండే హాస్పిటల్కి వెళ్ళిండే, చాలా ప్రాబ్లం వస్తున్నాయి, కానీ ఎవరు పట్టించుకుంటలేరు.
వాతావరణంలో మార్పులు రాగానే దోమలు విజృంభించి ప్రజల ప్రాణాలు తీస్తున్నా అధికారుల్లో మాత్రం చలనం లేదు. దోమల దాడితో ప్రబలుతున్న అంటువ్యాధులు, జ్వరాలతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు కిటకిటలాడుతున్న పాలకులు పట్టించుకోవడం లేదు. రాత్రులే కాదు, పగలు కూడా దోమలు దండయాత్ర చేస్తున్నాయి. మురుగు కాలువల్ని శుభ్రపరచకపోవడం, వాటిలో చెత్త చెదారం తొలగించకపోవడం, ఫాగింగ్ చేపట్టకపోవడంతో దోమలు విజృంభిస్తున్నాయి.
కుడుతున్నాయి, దుప్పటి కప్పుకున్నా కానీ కుడుతున్నాయి, ఈ రూమ్లో చూస్తే అట్లే కుడుతున్నాయి, ఫ్యాన్ వేసినా కానీ కుడుతున్నాయి. ఏం చేయాలి మేము? ఇక గోకి గోకి మంటకులు వస్తుంది ఆ శరీరం కాలం. ఎవరు వత్తలేరు. అనేక దోమలు వరండా చూస్తే కూర్చోడు వత్తలేదు, కూర్చోడ బుద్ధి అయితే లేదు. రూమ్లో చూస్తే బాగానే ఉన్నాయి.
అస్సలు నిద్రపోనిత్తలేవు. గుయ్యి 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 చెవుల కాడ మంటకు లేస్తానే గుల్ల గుల్ల అంటది కుట్టిన కాడ.
తరచూ వర్షాలు కురుస్తుండటంతో పారిశుద్ధ్యం క్షీణించి దోమలు వృద్ధి చెందుతున్నాయి. పారిశుద్ధ్య నిర్వహణ కోసం ఏటా కోట్లు ఖర్చు చేస్తున్నా ప్రయోజనం మాత్రం ఉండడం లేదు. ఫలితంగా ప్రజలు అనారోగ్యాలకు గురవుతున్నారు. పగలు రాత్రి తేడా లేకుండా దోమలు స్వైర విహారం చేస్తున్నాయి. చీకటి పడితే చాలు రోడ్లపై కొద్దిసేపు నుంచోవాలంటేనే దోమల దెబ్బకు భయపడిపోతున్నారు. కొన్ని ప్రాంతాల్లో పగటి వేళల్లో కూడా దోమల దాడితో ప్రజలు అల్లాడిపోతున్నారు. దోమల బెడతతో చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరూ రోగాల బారిన పడుతున్నారు. వీధులు, మురుగు కాలువలు చెత్త చెదారాలతో అపరిశుభ్రంగా మారిపోతున్నాయి.
అన్నీ పాడైపోయినాయి లివర్స్ అన్నీ. నిమిషంలో అడ్మిట్ అయ్యి వచ్చిన 10 రోజు. అయితే ఏమైంది, ఇప్పుడు అగరబత్తి పెడతామా, 2 కాదు 4 పెట్టాలి. రింగ్ది ఉంటుందా, అది స్మెల్ పిల్లలకు కూడా వెళ్ళినా అది చాలా కష్టమా. మాకు వెళ్ళినా కానీ ఊపిరి ఆడట్లేదు. మాస్క్ వేసుకొని అలా పండుకుంటున్నావు జర అంతా. ఆ స్మెల్ పోతుంది కదా, చాలా కష్టం మీద ఉంది. ఈ దోమలకి ఏం చేయాలి, ఏదైనా ఉంటే గవర్నమెంట్ మందు కొట్టి దాన్ని ఇది చేస్తే బాగుంటుంది. ఎప్పుడో కొడుతున్నారు అంటారు మందు, రోజు రావాలి మందు కొట్టాలి. పిల్లలు చిన్న చిన్న పిల్లలకైతే చెప్పక్కర్లేదు పాపం. ఇక మాకే ఇక కొట్టి అంతా ఇక మచ్చలు చూడు, మచ్చలు అన్నీ మచ్చలే, ఆ దోమలు మచ్చలు గిట్లా అయిపోయింది మా హాలత్.
దోమకాటుకి గురవుతూ డెంగ్యూ, మలేరియా వంటి ప్రమాదకర రోగాల బారిన పడుతున్నామని స్థానికులు చెబుతున్నారు. ఎంత జరుగుతున్నా అధికారులు దోమల నివారణకు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. రాత్రులు నిద్రపోవడానికి కూడా ఇబ్బందిగా ఉందని స్థానికులు వాపోతున్నారు. దోమల తీవ్రత దృష్టిలో పెట్టుకుని ఇప్పటికైనా అధికారులు స్పందించి దోమల నివారణకు చర్యలు చేపట్టాలని బస్తీవాసులు కోరుతున్నారు.
వాతావరణ మార్పులు, ఎడతెరిపి లేని వర్షాలతో నగరంలో దోమల సంఖ్య భారీగా పెరిగింది. దీంతో బస్తీ కాలనీ ప్రజలు దోమల కాటుకు గురవుతూ విషజ్వరాల బారిన పడుతున్నారు. 2-3 వారాలకు ఒకసారి కూడా దోమల మందు కొట్టడం లేదని, రాత్రి అయితే నిద్రపోవడానికి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని, ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో ప్రియాంక, hmtv Hyderabad.